ఫోర్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. అసలు ఎందుకు రీజన్ ఏంది? ఆల్రెడీ ఒక ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు సిస్టమ్, ఎడ్యుకేషన్ జీవితంలో చదువు ఒక్కటే కాదు, అంత ఒత్తిడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు పిల్లల్ని. జీవితంలో మరి ఎన్నో రంగాల్లో ఎన్నో విధాలుగా మనము సక్సెస్ అయిన వాళ్ళు ఈ రోజుకి మంచి పెద్ద పెద్ద ప్లేస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ర్యాంకుల కోసం అని చెప్పేసి, అడ్మిషన్ల కోసం అని చెప్పేసి మీరు టీవీలో ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవడానికి పిల్లల్ని ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు రీతిగా పొద్దుగాల ఆరు గంటల నుంచి సాయంత్రం మళ్ళీ ఒక గంట గ్యాప్ ఇచ్చి రాత్రి పది గంటల వరకు మీరు ఇంతవరకు ఇట్లా చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఒత్తిడి పెట్టడం వల్లనే వాళ్ళు మానసికంగా అసలు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో వాళ్ళైతే ఆత్మహత్యలు చేసుకోవడము, College నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నంలో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి సో దయచేసి మీరు Sri Chaitanya కానీ నారాయణ కాలేజీలు కానీ స్టూడెంట్స్ని అట్లా ఒత్తిడి పెట్టకుండా వాళ్ళకి కూడా ఇంకా లైఫ్ ఉంటుంది, చదువు ఒక్కటే కాదు, చదువు కాకుండా కూడా ఈరోజు సక్సెస్ అయ్యి జీవితాల్లో ఎన్నో రంగాలలో మంచి పొజిషన్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని ఆ విధంగా ఒత్తిడి పెట్టడం సరికాదు. ఖచ్చితంగా ఈ మన కౌశిక్ రాఘవ అనే పర్సన్కి న్యాయం జరిగేదాకా AISF, AIYF మరి ఎన్నో యువతలు అందరం కలిసి మేము పోరాటం చేసి వాళ్ళకు మంచి న్యాయం చేస్తాం. ఇక నెక్స్ట్ ఇక నుంచి కూడా ఇలాంటి జరగకుండా మేమైతే మా తరపు నుంచి యాక్షన్, సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము విన్నపం చేసుకుంటూ thank you అవకాశం ఇచ్చింది.
మీ తమ్ముడు వాళ్ళ ఫ్రెండా? ఓకే. అంటే ఎలా చనిపోయాడు? ఇక్కడ పిల్లలు వీళ్ళ క్లాస్మేట్స్ ఏమో ఒకలా చెప్తున్నారు. అసలు వాస్తవం ఏంది, జరిగింది అని చెప్పు.
జరిగింది ఏంటంటే మా తమ్ముడు వచ్చిండు ఈరోజు మార్నింగ్ నేను లేవగానే ఇంటికి మా తమ్ముడు వచ్చిండు.
ఆ,
యాక్చువల్గా నేను ప్రతిసారి నేను తీసుకొస్తాను, నేను ప్రతిసారి నేను తీసుకొస్తా కానీ ఈసారి వాడే వచ్చి అంటే చేయడం అంటే పేరెంట్స్ వాళ్ళ డాడీకో వాళ్ళు కాల్ చేసి వచ్చేసిండు.
గట్టిగా, కొద్దిగా గట్టిగా.
వచ్చి రాగానే నేను అడిగిన, ఎందుకు బ్రో వచ్చేసినావు, ప్రతిసారి నేను వస్తా కదా అన్న, ఇట్లా ఇట్లా అయింది అన్న కాలేజ్లో ఒక అతను ఉరేసుకున్నాడు మా ఫ్రెండే అంటే ఏమైందని నేను అడిగాను.
ఉమ్,
స్టడీ ప్రెషర్ అన్న అన్నాడు.
ఉమ్,
అసలు మొత్తం ఏమైంది నాకు స్టోరీ చెప్పరా అన్న.
ఉమ్,
అంటే నాకు నిన్న కలిసిండు అన్న, నిన్న కలిస్తే ఇట్లా నాకు ఉండబుద్ధి అయితే లేదు అని వెళ్ళిపోతాను ఎడికి వెళ్ళి అన్నట్టు అన్నాడు అన్న.
ఉమ్, ఉమ్,
ఏడికి పోతారా అంటే అతను భయపడి ఇంటికి వెళ్ళిపోతా అన్నట్టు చెప్పిండు.
ఉమ్,
మళ్ళీ పొద్దున్న లేచి వీడు వాటర్ మిక్స్ చేస్తారు కదా నార్మల్గా, వాటర్ అప్పటికే వచ్చేసి పడిపోయినాడు అంట బాబు.
ఉమ్.
ఆ బాబు పడిపోయేసరికి హాస్పిటల్ తీసుకు హాస్పిటల్ కూడా బండి మీద వేసి వెళ్ళారంట వాళ్ళు.
కాదన్న, ఇప్పుడు బాబు పడిపోయిండు. బాబు పడిపోయినప్పుడు ఫ్యాన్ కింద పడాలి కదా, ఫ్యాన్ ఫ్యాన్ కింద పడాలి కదా.
అవును, ఆ బాబు కూడా కొంచెం బాగుంటాడంట.
ఆ,
ఆ ఫ్యాన్ కింద పడలేదంట, కింద పడ్డది అప్పటికప్పుడే వీళ్ళు సెట్ చేసేసి రారు.
అంటే స్టూడెంట్ చనిపోయిన తర్వాత ఫ్యాన్ కింద పడ్డ తర్వాత వీళ్ళు మేనేజ్మెంట్ వచ్చి ఆ ఫ్యాన్ రిపేర్ చేసేసి ఆ టైంలో తీసుకెళ్ళిపోయారు. ఏ బండి మీద తీసుకెళ్ళారు?
ఏదో టూ వీలర్ మీద, కారు కూడా కాదండి,
టూ వీలర్ పైన టూ వీలర్ పైన ముగ్గురు కూర్చొని మధ్యలో బాడీని పెట్టుకుని తీసుకెళ్ళారు.
మధ్యలో బాడీ పెట్టుకొని
ఎంత వరకు కరెక్ట్ కాదు, అవునా కదా? సో ఇక్కడ ఉన్న Students అందరినీ ఇవన్నీ ఏం చెప్తున్నారు, మాకు మా గొడవలు అయినాయి, దూరం పెట్టినాం, అందుకు చచ్చిపోయిండు, depression అని చెప్తారు.
depression లో పోయిరా.
అది నిజం కాదా?
అది అబద్ధం, అది అబద్ధం.
అబద్ధం.
అది నేనైనా చెప్తా, నువ్వైనా అబద్ధమనే చెప్తావు. ఎవరైనా depression వల్ల నీకు దోస్తులు కలుస్తలేరు, పైసలు లేవని నువ్వు చచ్చిపోతావా?
ఏం చెప్తారు?
నేను నాకన్నా చిన్నోడు మా తమ్ముడే చచ్చిపోడు, వాని దోస్తులు లేరని దోస్తులు లేరని చచ్చిపోతాడు కదా.
అవును, ఏం చేసుకోరు. సో కంప్లీట్గా ఇది శ్రీ చైతన్య ప్రెజర్ వల్ల చచ్చిపోయింది.
ప్రెషర్ వల్లనే అన్నా నేను, నాకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ప్రెషర్ వల్ల.
సో ఇప్పుడు మళ్ళీ మీరు శ్రీ చైతన్య గురించి ఏం కోరుకుంటున్నారు, మళ్ళీ ఏమనుకుంటున్నారు? మీరు వీళ్ళకి ఏం ఏం డిమాండ్ చేస్తలేదు అంటే మా పిల్లలు మనం ఇచ్చిన అడుగుతున్నారు, లేదంటే ఏం అడుగుతున్నారు?
పిల్లల్ని తెచ్చిమంటే వాళ్ళని తెచ్చిస్తారా అన్న? మళ్ళీ చనిపోయినా తెచ్చిస్తారా?
తెచ్చింది
ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళకి బాబు చనిపోయింది, వాళ్ళకి ఇంకో బాబు వస్తాడు.
రాడు, అదే చెప్తున్నా.
వీళ్ళకి ఇప్పుడు చనిపోయింది, రేపు ఇంకో అడ్మిషన్ వస్తుంది. అదే ఆలోచిస్తే వాడు
సో నువ్వు నీ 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 ప్రకారం ఏం చెప్పాలంటే నెక్స్ట్ వచ్చే పేరెంట్స్కి ఒకటే సజెషన్
నెక్స్ట్ వచ్చే పేరెంట్స్ ఒకటే అన్న, నేను హాస్టల్లో జాయిన్ చేయకు పిల్లల్ని, వాళ్ళ మైండ్ సెట్ మొత్తం చేంజ్ చేస్తాను. కావాలంటే జాయిన్ చేసుకోండి, కాలేజ్లో జాయిన్ చేసుకోండి.
చేసుకో.
వాళ్ళు ఆ డేస్ కాలేజ్ నార్మల్గా వాళ్ళకి ఎట్లా సెవెన్ ఎయిట్ అవర్స్ ఉంటుంది College, చాలా బ్రేక్ అది ఇది అంటారు. ఈ ట్వెల్వ్ అవర్స్ College అంటే దీనిలో మొత్తం హాస్టల్ మొత్తం ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది, ట్వెల్వ్ అవర్స్ స్టడీయే ఉంటుంది మొత్తం.
సరే అన్న. సో దీని పట్ల మేము కూడా గట్టిగా పోరాడతాం. దీని న్యాయం జరగదా మేము వదలము.
పోరాడకన్నా ఇగో అన్న, న్యాయం వచ్చే వరకు మీరు వదలరంటే చాలా
ఖచ్చితంగా మేము AISF వైఎఫ్ AIYF వచ్చి ఖచ్చితంగా ఈ నెంబర్ తీసుకొని పోలీస్ స్టేషన్ పోదాం. రేపు కావాలంటే ధర్నా చేద్దాం. న్యాయం జరిగేదాకా మేము పోతాం. నేను మీ నెంబర్ తీసుకో. ఓకే అన్న, ఓకే. సో అయితే శ్రీ చైతన్య కాలేజీలో జరిగింది ఒకటి, చెప్పింది ఒకటి, ఇది కరెక్ట్ కాదు. శ్రీ చైతన్య ప్రెజర్ వల్లనే శ్రీ చైతన్య ప్రెజర్ వల్లనే కౌశిక్ రాఘవ్ అని చెప్పి స్టూడెంట్ చనిపోయాడు. దీని పట్ల మనం న్యాయం జరిగేదాకా నేను పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
ఆ బ్రదర్, ఇది కా- ఒక నిమిషం. కాలేజీకి తిరిగిపోయి రూమ్లోకి వెళ్ళి మేము ఆ లోపలికి వెళ్తే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు మాకు ఏమన్నారంటే ఆ కేవలం అబ్బాయి పర్సనల్ ఇష్యూస్ వల్ల చనిపోయాడని మాకు చెప్తున్నారు. సో నువ్వు ఇదే కాలేజ్ కదా, ఇదే చెప్తున్నాడు? ఏమని చెప్పాడు? కాలేజీలో ఇబ్బంది పెట్టమని చెప్పాడా? ఉమ్, ఏమని చెప్తున్నాడు? ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వెళ్ళిపోతా నేను చనిపోతా అన్నట్టు అని, మళ్ళా ఎందుకు వీళ్ళకి చెప్పడం ఎందుకని ఇంటికి వెళ్ళిపోతా అని కవర్ చేసిండు.
ఓకే. ఉమ్,
మళ్ళీ నిన్న నైట్ మాట్లాడిండు కదా, మీరు వెళ్తలేరు, స్టడీ ఇంతసేపు అవుతలేదు, ఒకటి నాకు ఎవరు ఇస్తలేరు అని చెప్పి వాడే చెప్తే నైట్ మంచిగా లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ వరకు మంచిగానే ఉన్నాడు. మళ్ళీ మార్నింగ్ వాడనే వెళ్ళి చూసేసరికి చనిపోయింది. ఇక అసలు ఆ వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే ఫ్యాన్ చెప్తున్నాను, ఫ్యాన్ కింద పడలేదు ఏం కాలేదు అంటున్నారు.
ఒక్క నిమిషం అబ్బాయి మాట్లాడా.
ఫ్యాన్ ఒకసారి ఒకసారి అడగండి రూమ్లో చెప్తాం.
బ్రదర్ ఫ్యాన్ కింద పడింది ఏమన్నా? అడుగుదాం. ఓకే, అవును.
ఇప్పుడు అప్పుడునే రిపేర్ చేయించేసారు అది.
ఇప్పుడు నేను పైకి వెళ్తే ఫ్యాన్ ఏం పడిపోలేదు.
అది రిపేర్ చేయించేసారు. అప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయింది అది.
ఓకే.
వీళ్ళ తప్పు ఉంది కాబట్టే కదా సార్ అది చేసింది.
ఓకే.
ఇప్పుడు సరే వీళ్ళ తప్పు లేదు, వాళ్ళ బ్రదర్ చంపారు తెలుసు లేదని వాళ్ళ వాళ్ళు చనిపోయిందంటే వీళ్ళు పంపించకుండా వీళ్ళు Students మీద ఉంచుకొని ఏదైనా మాట్లాడుతుండే అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎంత ఈ కాలేజీ ఫీ ఎంత మీ తమ్ముడికి? రెండు సంవత్సరాలు. తమ్ముడు మీకు ఈ కాలేజీ ఫీ ఎంత మీ ఇద్దరికి? టూ ఇయర్స్ కలిపి one sixty per year, two years కలిపి త్రీ ల్యాక్స్.
సరే లక్ష అరవై వేలు తీసుకుంటారు ఒక్కొక్క స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి. వీళ్ళు ఒక వెయ్యి మంది Students ఉంటారు, రెండు వేల మంది ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫుడ్ ఎట్లా పెడతారు సార్? ఎట్లా పెడతారు?
ఉమ్, ఉమ్,
నేను ఒక రోజు వచ్చి నేను బయటికి పోయి వాష్రూమ్
ఉమ్,
కాలేజ్లో నేను పర్మిషన్ తీసుకున్నాను పోతే వన్ అవర్ టూ అవర్స్ ఒకరోజు గట్టి లొల్లి చేసింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు కూర్చోబెడుతున్నారు అని అప్పుడు అడిగిన నేను, అసోసియేషన్ పిలుచుకొస్తా, ఇంతసేపు ఎందుకు కూర్చోబెడుతున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు సార్ క్లాసెస్ అవుతున్నాయి, మీకు టైం అవుతుంది.
ఉమ్,
సరే ఇప్పుడు నా మా ఇంట్లో ఎవరైనా చనిపోతారు, చనిపోయినప్పుడు మీరు స్టూడెంట్
ఉమ్. నిజమే బాగా.
ఉంటారు సార్. నేను ఆ రీజన్ వచ్చి చెప్పిన, నేను గంట సేపు కూర్చోబెడుతున్నారు కాబట్టి
ఉమ్. బ్రదర్ నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు మీతో ఎలా ఉంటాడు అబ్బాయి? కొంచెం అంటే లైక్ ప్రెజర్ తీసుకుంటా మాట్లాడతారా లేకపోతే మంచిగానే మాట్లాడతారా? చనిపోయే ముందు రోజు నీకు ఫోన్ చేశాడా?
ఫోన్ ఎందుకు కూర్చోను కదా హాస్టల్లో.
ఓకే, చనిపోయే ముందు రోజు నీతో మాట్లాడొచ్చి కాలేజీలో ప్రెజర్ పెడుతుందని చెప్తున్నాను. ఆ.
లెటర్ కూడా
ఇప్పుడు నువ్వేమన్నావు మరి?
టూ మంత్స్ అయిపోతే అయిపోతుంది College, టూ మంత్స్ అంటే అయిపోతుంది.
ఉమ్.
చెప్పింది. మళ్ళీ ఇంకోటి లెటర్ కూడా రాసిచ్చింది.
ఏ లెటర్ అది? అవుటింగ్ లెటరా?
అవుటింగ్ లెటర్ ఎందుకు? ఆయన లెటర్ వేసిందంట.
Suicide లెటర్ కూడా
ఆ లెటర్ చెప్తురా స్టూడెంట్ చెప్తురా. ఇది ఈయన కూడా ఇదే College ఇదే హాస్టల్ కదా, ఇతను మా తమ్ముడు ఎక్కువ.
ఓకే, ఏది లెటర్ గురించి చెప్తున్నా? ఏంటంటే లెటర్ ఏమైంది? హలో, ఉమ్, ఉమ్, చెప్పండి, లెటర్ ఏది అంటున్నారు? ఓకే.
ఉమ్. ఉమ్. College అది ఎవరు College వాళ్ళ? ఓకే.
ముందు కూడా నిజాం నిజాంపేటలో కూడా ఇట్లనే అయింది.
ఉమ్.
అది కూడా స్టడీ ప్రెజరే, ఇది కూడా స్టడీ ప్రెజర్.
ఉమ్.
ఈ దగ్గర డబ్బులు లేవు ఆ స్టోరీ ఎట్లుందో వాళ్ళ ముందు అట్లనే ఉంది కదా, ఫ్రెండ్స్తో మంచిగా ఉంటలేము, అది ఉంటలేము అని చెప్పి మీ కాడ మీరే మళ్ళీ ఈయన ఈయన కూడా ఇదే College, ఇదే హాస్టల్, ఈయన కూడా ఫ్రెండ్.
ఉమ్. అవును అవును. ఉమ్. ఉమ్.
ఈయన చెప్పలేరు కదా, ఈయన బయటకు వెళ్ళిపోయింది.
ఉమ్.
వీళ్ళకి మంచి స్టోరీ అనిపించింది. ఇదే అడుగుతుంది. పిల్లలకి బాగా చెప్పి ఇట్లా చెప్పి పిల్లలు పిల్లలు భయపెట్టించి.
ఇట్లా చెప్పి భయపెట్టారు లోపల ఉన్నది చెప్పండి. వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు?
సరే సరే, వాళ్ళు ఏమైనా మాట్లాడతారు కదా, ఎవరు ఎవరు అవుతున్నారు తర్వాత స్టోరీ కరెక్ట్ ఉంది, మా అమ్మాయికి ఇట్లా అయింది, స్టోరీ కరెక్ట్ ఉంటే.
ఉమ్.